Smart sound.
రాష్ట్రంలో మరో పెద్ద కుంభకోణం జరగబోతా ఉంది. దాదాపు 2,464 కోట్ల రూపాయల కుంభకోణము త్వరలోనే ఈ రాష్ట్రంలో జరగబోతా ఉంది. హిందూజా వాళ్ళ విషయంలో మేము గత 10 సంవత్సరాలుగా ప్రతిసారి కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందు మా వాదన వినిపిస్తూనే ఉన్నాము. ఇవాళ 2,464 కోట్ల రూపాయలు అదనంగా హిందూజాకు చెల్లించడానికి ఇవాళ ఈ ప్రభుత్వం పావులు కదుపుతూ ఉంది. ఇందులో ఎవరి ప్రమేయంతో జరుగుతూ ఉందో చెప్పాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ చిన్న మొత్తం కాదు, గతంలో వాళ్ళు 800 కోట్ల రూపాయలు అదనంగా అడిగారు. కానీ ఇవాళ 2,464 కోట్లు అడుగుతూ ఉన్నారు. ఆ ఫైల్ మూవ్ చేయిస్తూ ఉన్నారు. మరి ఇందులో ఎవరికి ఎంత ముడుపులు ఉన్నాయో మాకు తెలియదు. ఏది ఏమైనా సరే హిందూజాకు ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పనంగా కట్టబెట్టడం వెనుక ఖచ్చితంగా ఇందులో లావాదేవీలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని అంగీకరించము. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు కూడా ఇంతవరకు వారు ఆమోదించలేదు. ప్రతిపక్ష పార్టీలు, తెలుగుదేశం పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీన్ని వ్యతిరేకించారు. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చాము కాబట్టి ఈరోజు వారితో కమిషన్లు మాట్లాడుకొని దాన్ని కూడా అలౌ చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అదనంగా 2,464 కోట్ల రూపాయలు హిందూజా కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతాం. ప్రభుత్వం యొక్క ఈ వైఖరిని ఎండగడతాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో టోటల్గా లంచగొండ రాజ్యం నడుస్తూ ఉంది. ఒక్క ఈఎన్సీని పట్టుకుంటేనే ఆయన పేరే పాము పాండురంగారావు, ఆయన పాము కాదు అనగొండ అంటున్నారు. ఇప్పుడు 800 కోట్ల రూపాయల ఆస్తులు ఒక్క ఈఎన్సీ దగ్గర దొరికాయంటే ఎంత పెద్ద ఎత్తున అవినీతి ఇక్కడ జరుగుతుందో అర్థమవుతా ఉంది.